గోదావరి ఖనిలోని టీఎన్టీయూసీ కేంద్ర కార్యాలయంలో రాష్ట్ర అధ్యక్షులు బోసు ఆదేశాల మేరకు ఆ యూనియన్ శ్రేణులు శుక్రవారం ఈ నెల పదహారున జరగనున్న దేశవ్యాప్త సమ్మె వాల్ పోస్టర్లను విడుదల చేశారు. పెద్దపల్లి పార్లమెంటు అధ్యక్షుడు ముదిగంటి దామోదర్ రెడ్డి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో Singareni Collieries labour union working president Nimmakayala Yedukondalu, T N T U C రాష్ట్ర నాయకులు సల్లా రవీందర్, కంది చంద్రయ్య హాజరై మాట్లాడుతూ పది సంవత్సరాలుగా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కార్మిక వర్గంపై, రైతాంగంపై అనేక దాడులు కొనసాగిస్తుందన్నారు. బీజేపీ ప్రభుత్వ కార్పొరేటు మతతత్వ విధానాలను ప్రతిఘటించాలని, మోదీ వైఫల్యాలపై ఛార్జిషీట్ ప్రకటించాలని, ఈ నెల పదహారున జరగనున్న దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కనీస వేతనం ఇరవై ఆరు వేలుగా నిర్ణయించాలని, నాలుగు లేబర్ కోడ్స్ చట్టం, విద్యుత్ సవరణ బిల్లును రద్దు చేయాలని, కాలపరిమితి ముగిసిన అన్ని షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్ల కనీస వేతనాల జీవోలను వెంటనే సవరించాలని, రెండు వేల ఇరవై ఒకటిలో విడుదల చేసిన ఐదు కనీస వేతనాల జీవోలను వెంటనే గెజిట్ చేసి అమలు చేయాలని, ప్రభుత్వ రంగ సంస్థల వాటాల అమ్మకం ప్రైవేటు పరం చేయడం వెంటనే ఆపాలని, కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ విధానం రద్దు చేసి ఉద్యోగ కార్మికుల్ని పర్మనెంట్ చేయాలని, అన్ని వ్యవసాయ ఉత్పత్తులకు మద్దతు ధర కల్పించాలని, ఉపాధి హామీ పథకాన్ని బలోపేతం చేయాలని, ఈ స్కీమ్ను కూడా పట్టణాలకు విస్తరించాలని, పని దినాలు పెంచి రోజు కూలీ ఆరు వందల రూపాయలు ఇవ్వాలని, అసంఘటిత రంగ కార్మికులకు సామాజిక భద్రతా పథకాన్ని ప్రవేశపెట్టాలని, అన్ని రకాల ఆహార వస్తువులపై జీఎస్టీ, సీజీఎస్టీని వెంటనే ఉపసంహరించాలని, కనీస పెన్షన్ పదివేల రూపాయలు తగ్గకుండా ఇవ్వాలని తదితర డిమాండ్లపై ఈ నెల పదహారున తలపెట్టిన దేశవ్యాప్త సమ్మెను అన్ని కార్మిక సంఘాలు ఒకే తాటిపైకొచ్చి విజయవంతం చేయాలని కోరారు.
దేశవ్యాప్తంగా పదహారో తారీఖు నాడు సమ్మె తలపెట్టడం జరిగింది. కార్మికులు, కర్షకులు, కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా ఈ సమ్మెకి మద్దతు తెలపాలని మా యొక్క టీఎన్టీయూసీ పిలుపునిస్తూ ఉంది. ఈరోజు ఈ యొక్క కార్మికులకు మేము పదహారో తారీఖు నాడు టీఎన్టీయూసీ పక్షాన మద్దతు తెలుపుతూ ఉన్నాం. ఈరోజు దేశ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ మోడీ ఈరోజు తీసుకున్నటువంటి నిర్ణయాలకు వ్యతిరేకంగా ఈ సమ్మెని తలపెట్టడం జరుగుతుంది. కార్మికుల హక్కులను కాలరాస్తున్నటువంటి ఈ యొక్క బీజేపీ ప్రభుత్వానికి ప్రజలు, కార్మికులు బుద్ధి చెప్తారని చెప్పని మా యొక్క T N T U C Singareni collieries labour union పక్షాన మేము తెలియజేస్తా ఉన్నాం.
ఫిబ్రవరి పదహారో తారీఖు భారత్ బంద్ కార్మికుల సమ్మె పిలుపును ఆల్ ట్రేడ్ యూనియన్స్ పరంగా మరి ఒక ఐక్యతతోటి కార్మిక సంఘాలు భారతదేశ వ్యాప్తంగా పిలుపునివ్వడం జరిగినది. అందులో భాగంగా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రభుత్వ సంస్థలు మరియు సింగరేణి సంస్థ, మరియు విద్యుత్ థర్మల్ స్టేషన్లలో ఉన్నటువంటి అసంఘటిత సంఘటిత కాంట్రాక్ట్ కార్మిక రంగము మరియు ఉద్యోగ పరంగా ఉన్నటువంటి కార్మిక రంగము అందరూ కూడా ఐక్యతగా ఒక్కరోజు సమ్మెను విజయవంతం చేసి మరి ఈరోజు దేశంలో కార్పొరేట్ సంస్థలకు అప్పనంగా అప్ప అప్పగిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా మరి ప్రభుత్వ సంస్థలను నిర్వీర్యం చేస్తూ బిఎస్ఎన్ఎల్ కానీ ఇంకా ఎన్నో అటువంటి భారత రత్నగా రత్నాలుగా ఉన్నటువంటి సంస్థలను నిర్వీర్యం చేస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు కార్మిక రంగాన్ని అనగదొక్కుతూ మరి కార్మికుల గుర్తింపును లేకుండా కార్మిక సంఘాలు హక్కులను హక్కుల కొరకు పోరాటాలు చేస్తుంటే వాటిని నిర్లక్ష్యం చేస్తూ మరి ఏ ఏ విధంగా కూడా కార్మిక శాఖ అధికారులు కూడా ఎలాంటి బాధ్యతలు సరి అయిన విధానంగా వారి యొక్క బాధ్యతలు నిర్వర్తించకుండా కార్మికులు మరి ఎంతో ఇబ్బందులల్లా ప్రమాదవశాత్తు చనిపోయిన చోట్లల్లా కూడా ఎలాంటి సమగ్ర విచారణలు చేయకుండా ఈరోజు కార్మిక వర్గాన్ని అణగదొక్కుతున్నటువంటి విధానాలను వ్యతిరేకిస్తూ.
ఇంకా ఈ కార్యక్రమంలో టీడీపీ టీఎన్టీయూసీ నాయకులు చిటికెల రాజలింగు, పెగడపల్లి రాజనర్సు, కె చందు, చెవ్వ మల్లయ్య, బెక్కం వీరేందర్, బరికెల కళావతి, చిట్యాల అశ్విని, రామగిరి రాజేశ్వరి, మాటేటి లక్ష్మి, సుందిల్ల స్వామి, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.